టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనలో ఈరోజు తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు కావలి రూరల్ మండలం అయినటువంటి చలంచర్ల గ్రామంలో ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం అత్యంత ఘనంగా చలంచర్ల గ్రామంలో నిర్వహిస్తున్నారు. దీనిలో మొట్టమొదటిగా సిరిపురం దగ్గర వేసిన 2,75,00,000 విలువ చేసే సిమెంట్ రోడ్డుని ప్రారంభోత్సవం చేశారు. అలాగే చలంచర్లకు సంబంధించిన కొన్ని బీటీ రోడ్లు, సీసీ రోడ్లు కూడా శంకుస్థాపన చేశారు. అలాగే ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న నీటి సమస్య ఈరోజు ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీటిని అందించే కార్యక్రమం కూడా ఈరోజు అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ సంబంధించిన దాదాపు 30 లక్షల రూపాయలు విలువ చేసే శ్మశానానికి ఏదైతే దారి కావాలో చలంచర్ల గ్రామస్తులకి ఆ దారి కూడా ఈరోజు 30 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసే దానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు ఈ చలంచర్ల గ్రామంలో పర్యటించి ఈ పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు అలాగే ప్రారంభోత్సవాలు అయితే చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న చలంచర్ల నుంచి వెళ్ళాలంటే, కావలికి రావాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. రోడ్డు సదుపాయం సరిగా లేక అలాగే చాలా అవస్థలు పడేవాళ్ళు. కనీసం ఆటో కూడా వెళ్ళలేని పరిస్థితి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా సిరిపురం నుంచి కావలి మెయిన్ రోడ్డు వరకు సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేస్తారు. అలాగే ఇక్కడ చలంచర్ల నుంచి సిరిపురం వరకు కూడా తార్ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న కుళాయి నీటి సమస్య ఈరోజు నుంచి ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి ద్వారా వాళ్ళు ఈరోజు నీటి సప్లై చేసే విధంగా ఈరోజు ఆ కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. శ్మశానానికి వెళ్ళాలంటే ఎటు చూసినా దారి లేదు. దానికి ఈరోజు గ్రామస్తులైతే ఏదైతే అడిగారో వారిని మా గ్రామానికి శ్మశానానికి కనీసం దారి కూడా లేదని చెప్పేసి చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడంతో ఎమ్మెల్యే గారు దాని మీద ప్రత్యేక దృష్టి సారించి దారి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అయితే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అలాగే పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని ఆ కార్యక్రమాలన్నీ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది ఇప్పుడు సమస్య కాదు, గత దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ రోడ్డు లేక, నీళ్లు లేక, అలాగే శ్మశానానికి దారి లేక ఎన్నో సమస్యలు సతమతం అవుతా ఉన్నారు. కానీ ఇకపై అలాంటి ప్రాబ్లం ఉండదని చెప్పేసి ఎలాంటి గ్రామస్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు దీని మీద ఈ గ్రామం మీద ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకైతే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఇది ఇంకా ఇవే కాకుండా ఎన్నో సంవత్సరాలుగా అయితే ఈ చలంచర్ల పంచాయతీకి సంబంధించి పక్కనే ఉన్న పెద్దార గ్రామానికి వెళ్ళాలన్నా కూడా రోడ్డు సదుపాయం లేదు. అది మొత్తం ఫారెస్ట్కి సంబంధించిన ప్రాంతం కాబట్టి ఎక్కడా కూడా రోడ్డు పర్మిషన్ లేదు. కానీ ఎమ్మెల్యే గారు దాన్ని పర్మిషన్ తీసుకొచ్చి తొందరలో ఆ రోడ్డు కూడా వేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఆ గ్రామస్తులకైతే హామీ ఇచ్చారు. దానిలో భాగంగా ఈరోజు చాలా అభివృద్ధి కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు అయితే జరుపుకున్నాయి. ఇవే కాకుండా మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున ఈ గ్రామానికి నిధులు కేటాయించి ఈ ప్రాంతానికి ఏ అయితే అవసరం ఉందో అవన్నీ కూడా వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా ఎమ్మెల్యే గారు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి అన్ని కార్యక్రమాలు ముందుండి నడిపిస్తామని చెప్పి తెలియజేయడంతో ఆ గ్రామస్తులు కూడా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేయడంతో పెద్ద ఎత్తున గ్రామస్తులు కూడా పాల్గొని వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమము ఈరోజు ఇంతమంది కార్యకర్తలు, నాయకులు వచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా ప్రారంభించడం చోటు చేసుకుంది. దీనిలో భాగంగా ఈరోజైతే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.